చిన్నపిల్లల అమ్మాయిల్లో చిన్నపిల్లలప్పటి నుంచి ఎగ్స్ అనేవి ఉంటాయి అని విన్నా. అంటే వయసు పెరిగే కొద్దీ అవి తగ్గిపోతూ తగ్గిపోతూ ఉంటాయా మ్యామ్?
కరెక్ట్. ఒక అమ్మాయి గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు కొన్ని లక్షల్లో ఎగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డెలివరీ అయిన తర్వాత కూడా సుమారుగా 1 లక్ష ఎగ్స్ ఉంటాయి అనుకోండి.
హ్మ్.
యుక్త వయసుకు వచ్చేసరికి దాని కౌంట్ యాక్చువల్గా చెప్పాలంటే మనకి యూజ్ అయ్యే ఎగ్స్ ఒక 500-600కి మించి ఉండవు.
హ్మ్. ఓకే. లాక్స్ నుంచి.
Because every month one egg into ఒక 30 years, 35 years, ఓ 40 years అనుకోండి.
హ్మ్.
40 ఇయర్స్ వరకు పీరియడ్స్ వచ్చినా కానీ 40 into 12 less than 500.
హ్మ్.
So 500 ఎగ్సే ఉంటాయి. దీంట్లో మళ్ళీ మనము ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి.
హ్మ్. ఓకే.
సో అలా సెట్గా మనకి అవైలబుల్ ఉండే ఎగ్స్ చాలా తక్కువ.
హ్మ్.
అండ్ మనం ఎన్ని ఇయర్స్ అలా పీరియడ్స్ వస్తూ ఉంటే అలా వేస్ట్ అవుతూ ఉంటాయి. పాతకాలంలో అలా కాదు.
హ్మ్.
మీరు ఆలోచిస్తే ఎర్లీగా 16 ఇయర్స్కంతా ఫస్ట్ చైల్డ్.
అవును.
ఫస్ట్ చైల్డ్ అంటే 9 మంత్స్ చైల్డ్, ఒక 1-1.5 year lactation. So ఈ 1.5 to 2 years పీరియడే లేదు.
హ్మ్.
సో ఎగ్ వేస్ట్ కాలే. సో అందుకే వాళ్ళ మెనోపాజ్లన్నీ 50 ప్లస్కి వచ్చినాయి.
ఓకే. ఇమ్మీడియేట్‌గా.
Because 3, 4, 5 children అనుకోండి, 5 into 2 10 years వరకు అసలు ఎగ్జే వేస్ట్ కాలేదు కదా.
ఆ!
సో ఆ 10 ఇయర్స్ అక్కడ యాడ్ అయింది. కానీ ఇప్పుడు అలా కాదు, అసలు ప్రెగ్నెన్సీయే లేదు.
హ్మ్.
నీకు ఉన్న ఎగ్స్ అంతా ప్రతి నెల ఒక ఎగ్ పోతానే ఉంది వేస్ట్గా. So by the time you reach 35 or 30 or 35 me egg count already down ఉంటుంది.
ఓకే.
Because almost నీకు 20 ఇయర్స్ నుంచి పీరియడ్స్ వస్తున్నాయి. 8, 9, 10 ఇయర్స్కి పీరియడ్స్ వస్తే 30 ఇయర్స్ అంటే 20 ఇయర్స్ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మెచ్యూరిటీ ఏజ్ కూడా చాలా ఎర్లీ స్టార్ట్ అయిపోయింది.
సో మీకు 20 years eggs have gone waste.
హ్మ్.
So me eggs అన్ని 20 ఇయర్స్ వేస్ట్ అయిపోతే మీరు 30 ఇయర్స్కి ప్లాన్ చేస్తే మీ అకౌంట్ తక్కువనే ఉంటుంది. ఎవ్రీ ఉమెన్ ఇప్పుడు అదే problem, low AMH, low AMH, low AMH.
హ్మ్.
Low AMH అంటే లో egg count. లో ఎగ్ కౌంట్తో ప్రెగ్నెన్సీస్ ఎలా, మరి ఏం చేయాలి? ఐవీఎఫ్ వాళ్ళేమో ఐవీఎఫ్కి వెళ్ళమంటారు, వీళ్ళకేమో పేషెన్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గా వస్తుందమ్మా ప్రెగ్నెన్సీ, క్వాలిటీ పెంచుకోండి అని అంటే I have planned pregnancy this month, next month, ఆ నెక్స్ట్ మంత్ ప్రెగ్నెన్సీ రావాలంతే.
హ్మ్.
అలా ఎలా వస్తుంది? ప్రెగ్నెన్సీకి ఒక పర్సంటేజెస్ ఉంటాయి. ఒక సంవత్సరం ఖచ్చితంగా కలిసి ట్రై చేసి వేరే ఏ మెడికల్ ఇష్యూస్ లేవంటే ఒక 70-80% ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. 1 month, 2 months, 3 మంత్స్లో ఎట్లా వస్తుంది? సో ఒక హ్యూమన్ బాడీని కూడా ఒక రోబో చేయాలనుకుంటే ఇలా ఆలోచించాలి తప్పితే అది సైన్స్, మ్యాథమెటిక్స్ కాదు.
హ్మ్.
దేంట్లో అయినా మ్యాథ్స్ నడుస్తుంది తప్పితే బాడీలో నడవదు. Because body is full of science and science is variable. అందుకనే కదా ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ అనేది. ఇప్పుడు ఒక 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఆ 25 ఇయర్స్లో ఎన్నో వేల కోట్ల క్లినికల్ సినారియోస్ చూస్తే ఆ సినారియోని మ్యాచ్ చేసే కదా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఒక న్యూ కమర్కి ఒక 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అదే తేడా.
హ్మ్.
Because వీళ్ళు లోకజ్ఞానం ఉంటుంది, చూసుంటారు సిచ్యువేషన్స్, సో మీకు సొల్యూషన్స్ ఈజీగా దొరుకుతాయి. అలాంటప్పుడు మన బాడీని మ్యాథ్ కింద కన్వర్ట్ చేసి చాలాసార్లు నేను చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు నవ్వాలా ఏడవాలో తెలియదు, మళ్ళీ ఎక్స్ప్రెషన్ కూడా చూపించదు.
హ్మ్.
ఎక్స్ప్రెషన్ చూపిస్తే I want pregnancy this month doctor అంటారు.
హ్మ్.
నేను దానికి నవ్వాలా ఏడవాలా, కోప్పడాలా తిట్టాలా?
ఈవెన్ దేవుడి దగ్గరికెళ్ళి అడిగినా అవ్వదా?
అది ఇంపాసిబుల్ అని చెప్తే immediate Google review.
హ్మ్.
I went to this doctor, bloody she told me I cannot get pregnant this month, how she can say like that, I'm emotionally damaged.
ఆ!
అది నిజమే కదా నేను చెప్పింది. ఒక పర్సంటేజ్ ఉంటుందమ్మా, ఒక సంవత్సరంలో నీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఒక నెలలో రాదని. ఒకవేళ మనము వాళ్ళకి నెగటివ్ చెప్పకుండా don't worry, we will try, let's do this అనేసి చెప్పేసేస్తే నెక్స్ట్ మంత్ పీరియడ్ వస్తుంది కదా, immediate Google review.
హ్మ్.
She told me that I will get pregnant this month, she's bluffing, it's all bad, this bullshit, and there is no ethics, no treatment, she did so many test, so many test for my husband, I did not get pregnant. ఇలా అసలు ప్రాక్టీస్ చెయ్యాలంటే నరకం కనిపిస్తోంది, నరకం.
వచ్చిన ఇంగ్లీష్ అంతా. హ్మ్.
ఒక పేషెంట్కి డెలివరీ ఎలా అయినా పర్లేదమ్మా, మాకు సేఫ్గా అయితే చాలు, మీరు చెయ్యండి అని చెప్పిన రోజులు చూసా. మా అమ్మాయి కొంచెం నార్మల్ అయ్యేటట్టు చూడండి అని చెప్పిన రోజులు చూసా. ఇప్పుడు I want VBAC, you better do VBAC, if you don't do VBAC I will take care. ఇది.
హ్మ్.
అండ్ నేను అసలు ప్రీవియస్ సిజేరియన్ తర్వాత నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ నా దగ్గర 75% అమ్మా, అందరికీ అవ్వవు, మేము ట్రయల్ ఇస్తాము, ఒక 2 డేస్ ట్రయల్ ఇద్దాము, డెలివరీ అవుతే అవుతుంది, పాజిటివ్గా ఉండు, పాజిటివ్గానే ఆలోచించు, డెలివరీ అవుతుంది, టెన్షన్ పడద్దు అని చెప్తాం.